Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక సత్య అయితే, నాన్న మీరు బయటకు వచ్చేశారు, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది నాన్న అని అంటూ ఉంటే, అమ్మ సత్య, ఈ నాన్నను బయటకు విడిపించి నువ్వే గెలిచావమ్మా, నువ్వే గెలిచావు అని చెప్పేసేసి అనుకుంటూ ఉండంగా, అమ్మ అల్లుడు గారు ఏరి అని అనగానే, నాన్న ఇక ఆ కాళీగాడి ఫ్రెండు కోర్టులో నిజం చెప్పేసరికి ఇక ఆయన నా మాట కూడా వినబడిపించుకోకుండా బయటకు వెళ్ళిపోయారు. నాకు చాలా భయంగా ఉంది నాన్న, చాలాసార్లు ఫోన్ చేశాను, మెసేజ్ కూడా చెప్పాను, అయినా కూడా ఎటువంటి రెస్పాన్సు లేదు అని చెప్పేసి సత్య బాధపడుతూ ఉంటే, పదమ్మ ఇంటికి వెళ్దాం, అల్లుడు గారితో నేను మాట్లాడతాను అని చెప్పేసేసి సత్యని తీసుకొని తన తండ్రి సత్య అత్తారింటికైతే వెళ్తారు. ఆ పాటికి నిజం తెలుసుకున్న సత్య వాళ్ళ అత్తారింట్లో వాళ్ళందరూ కూడా కోపంతో రగిలిపోతూ ఉంటే, ఇక గుమ్మం దగ్గరికి వచ్చేసరికి ఎవరు లోపలికి రమ్మని అని పిలవకపోయినప్పటికీ కూడా సత్య లోపలికి పదండి నాన్న వెళ్దాం అని చెప్పేసి అనగానే, ఇక వెంటనే మహదేవయ్య భార్య ఆగండి, లోపలికి రావటానికి కొంచెం కూడా వీల్లేదు అని చెప్పేసి అడ్డుపడుతూ ఉంటుంది. మీకు మాటలతో చెప్తే వినిపించటం లేదా అని రుద్ర ఏకంగా మెడపట్టుకొని సత్యనాన్నను బయట గెంటేస్తూ ఉండగా సత్య చేతిని పట్టుకొని, ఒక్క నిమిషం ఆగండి బావగారు, మీరంటే నాకు చాలా మర్యాద ఉంది, అందుకోసమే ఈ రకంగా నేను సమాధానం చెప్తున్నాను. పెద్దవాళ్ళ మీద, ఇంటికి వచ్చిన అతిథుల మీద ఏ తప్పు లేకోకుండా మీరు చెయ్యెత్తాలి అనుకుంటున్నారు, ఇది చాలా తప్పు అని చెప్పేసేసి కిందకి చేతినైతే పడేస్తుంది. ఓయమ్మో, బాగానే చెప్పొచ్చినావులే, తప్పుల గురించి నువ్వా నా చెప్పేది? జీవితంలో చేసేసిన తప్పులు సరిపోక ఇక ఏమీ తెలియనట్టుకోకుండా ఒక అమాయకుడైన నా కొడుకుని పెళ్లి చేసేసుకుంటే నువ్వు చేసిన తప్పులన్నీ కప్పిపుచ్చటానికే కదా, ఇక వెంటనే నా కొడుకుని పెళ్లి చేసుకున్నావు నువ్వు అని చెప్పేసి ఇక మహదేవయ్య భార్య అంటూ ఉంటే, అయ్యో అత్తయ్య, మీరు తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు, అసలు కాళీగాడు ప్లాన్ ఇదంతా కూడా అని చెప్పేసి సత్య చెప్తూ ఉంటుంది. చూడండమ్మా, ఇందుట్లో కావాలని పెళ్లి చేయటం కానీ ఏదీ లేదు, నా కూతురికి మీ అబ్బాయికి ముడిపడి ఉంది, అంతకు మించి ఇక పెళ్ళి అనేది మన చేతుల్లో లేదు. అయినా ఇదంతా ఒక జరిగిపోయిన కథ, మళ్ళీ దీన్ని ఎందుకమ్మా లాగటం, ఇందులో చూస్తే ఏ తప్పు కనిపించటం లేదు అని అనగానే, ఆ నీ కూతురు తప్పు చేసింది కాబట్టి నీకు ఏ తప్పు కనిపించటం లేదు అని చెప్పేసేసి నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ, నీలాంటి తప్పు చేసిన వాళ్ళు మా ఇంట్లోకి రావటానికి వీల్లేదు, ఇంకా నయ్యం ఇక రాత్రంతా ఆడ ఉన్న తర్వాత కాళీగాడి ద్వారా తల్లి అయితే ఆ పుట్టబోయే బిడ్డ మా ఇంటికే వారసుడని చెప్పినా చెప్పేస్తుంది ఈ సత్య అని చెప్పేసి అంటూ ఉండగా, ఇక ఈ పంచాయతీలన్నీ ఏంది, ఇటువంటి వాళ్ళు నా గుమ్మంలో అడుగు పెట్టడానికి వీల్లేదు, బయటకు పంపించేసేయ్ అని చెప్పేసి ప్రతి ఒక్కరూ సత్యను ఇంట్లోకి రానివ్వద్దని మహదేవయ్య, రుద్ర, తన భార్య అందరూ అంటూ ఉండటంతో ఇంట్లో ఉండాలా లేదా అన్నది నిర్ణయించేది మీరు కాదు, నా భర్త క్రిష్, ఆయన చెప్తేనే నేను ఏదైనా చేస్తాను అని చెప్పేసి అనగానే అదే సమయంలో పైనుంచి క్రిష్ అయితే వస్తూ ఉంటాడు. ఇక వెంటనే సత్య క్రిష్ వైపు కన్నీళ్లు పెట్టుకుంటూ చూస్తూ ఉంటుంది. ఏందిరా ఇంకా నీ పెళ్ళం వైపు గట్ల గుడ్లప్ప చెప్పుకొని చూస్తున్నావు? ఏ నీ పెళ్ళం చేసినది తప్పని నీకు తెలిసినప్పుడు ఇంకా ఇంకా గుమ్మంలో ఎందుకు నుంచోపెట్టడం? నువ్వే మెడపట్టుకుని బయటకు గెంటేస్తావని ఇందాకటి నుంచి ఎదురు చూస్తుంది. వెళ్ళు, నువ్వే మెడపట్టుకుని గెంటేస్తేనే ఇంట్లో నుంచి పోయిద్దంట ఈ దరిద్రం అని చెప్పేసి మహదేవయ్య భార్య అంటూ ఉంటుంది. ఇక సత్య క్రిష్ ఏం నిర్ణయం తీసుకుంటాడా అని చూస్తూ ఉండగా ఇక వెంటనే లోపలికి రా సత్య అని చెప్పేసి అనగానే అందరూ హవాక్కైపోతారు. ఏరా నీకు ఇంకా ఇంకా దిమాగ్ పనిచేయటం లేదురా అని చెప్పేసి అనగానే, చూడండి ఇక ఈ విషయంలో ఎవరు ఏం మాట్లాడటానికి వీల్లేదు అని చెప్పేసి అనగానే వీడు మరీనా రోజు రోజుకి రోజు రోజుకి ఇక చీరలు జాకెట్లు కట్టుకుని తిరిగేటట్టున్నాడు బాపు, వీళ్ళలో కొంచెం కూడా మన ఇంటి పౌరుషం అనేది ఏమైపోతుందో ఏందో అని రుద్రాచి కొట్టేసుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే ఇక వాళ్ళందరికీ నమస్కారం చేసేసి మహదేవయ్య విశ్వనాథం కూడా అక్కడి నుంచి ఇంటికైతే వెళ్ళిపోతాడు. ఇక వెంటనే విశ్వనాథం ఇంటికి వెళ్ళంగానే తన భార్య హారతి ఇచ్చి మరీ లోపలికి రమ్మని చెప్పేసి, ఏవండి మీరు ఎటువంటి తప్పు చేయలేదు, నిర్దోషిగా వచ్చారు, నాకు చాలా సంతోషంగా ఉందండి అని చెప్పేసి తన భార్య వాళ్ళ అమ్మ అంటూ ఉండగా ఇక వెంటనే హర్ష, నాన్న సత్యను అమ్మ వాళ్ళ అత్త వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేయడానికి వెళ్ళావు కదా, అక్కడ ఏమైనా గొడవ అయ్యిందా అని అనగానే, అబ్బే ఏమీ లేదురా, ఏమీ లేదు, అల్లుడు గారికి ఏదో పని పడిందని త్వరగా వెళ్ళిపోయినట్టు ఉన్నారు, ఇంటి వరకు వెళ్ళి డ్రాప్ చేసి వచ్చాను అంతే, అంతకు మించి ఏమీ లేదు అని చెప్పేసి అనగానే ఈ లోపల సరే నాన్న మీరు ఎప్పుడు తిన్నారో ఏంటో, ముందు ఫ్రెష్ అయ్యండి, అమ్మ మీకు భోజనం వడ్డిస్తుంది అని సంధ్య అయితే అంటూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న నందిని ఈ మామ చెప్పిన మాటలను చూస్తుంటుంటే అక్కడ ఏదో జరగరాందే జరిగినట్టు ఉంది. పాపం సిన్నొదిన్ని పట్టుకొని మా అమ్మ వాళ్ళు ఎన్నెన్ని మాటలు అంటున్నారో ఏందో, అవన్నీ నేను తెలుసుకుంటాను అని చెప్పేసి నందిని కూడా మనసులో అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక సత్య లోపలికి వెళ్ళంగానే రెండు మంచాలు అయితే కనిపిస్తాయి. ఒక్కసారిగా సత్య షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక వెంటనే క్రిష్ నేను చెప్పింది విను అని అనగానే, ఒక్కసారిగా క్రిష్ సత్య మాటలు ఏమీ కూడా వినుకోకుండా చేతిని అడ్డు పెట్టేసేసి, చూడు, అబద్ధం అంటే ఇష్టం ఉండదు అని నువ్వు నాకు చాలాసార్లు చెప్పినావు. మోసం అంటే ఏంటో, మోసం చేసిన వాళ్ళంటే నీకు పడరు, అటువంటి వాళ్ళను జీవితంలోకి ఆహ్వానించను అని చాలాసార్లు చెప్పినావు. కానీ ఇప్పుడు నువ్వు చేసింది ఏంది సత్య? నువ్వే కాదు, మీ నాయన, మీ అన్న, నీ చెల్లి, నీ కుటుంబం అందరూ కూడా కలిసి నిజం తెలిసినప్పటికీ కూడా మీరు నా దగ్గర దాచిపెట్టారు. ఎందుకు దాచిపెట్టారు అంటే ఆ రోజు జరగరాంది ఏదో జరిగింది కాబట్టే కదా మీరందరూ దాచిపెట్టాల్సి వచ్చింది. లేకపోతే ఎందుకు ఈ నిజాన్ని నా దగ్గర దాచిపెట్టారు అని చెప్పేసి క్రిష్ అయితే పక్కనే ఉన్న ఒక బాటిల్ని తీసుకొని గడగడ తాగేస్తూ ఇక ఎంతో బాధగానో మాట్లాడుతూ ఉంటాడు. అయిపోయిందేదో అయిపోయింది సత్య, నువ్వు నాకు జరిగిన వెంటనే ఈ విషయాన్ని ఇప్పటిదాకా ఎందుకు చెప్పలేదు? దానికోసం నేను బాధపడుతున్నాను. జీవితంలో ఎప్పుడూ అబద్ధం చెప్పని నా సత్య నాకు ఇంత పెద్ద అబద్ధాన్ని దాచిపెట్టింది అంటే దాని వెనకాతల ఎంత ఊహించని ఇక కథ జరిగిందన్నది నేను అర్థం చేసుకోలేను అనుకుంటున్నావా? అర్థం చేసుకుంటాను అని చెప్పేసేసి నేను అయిపోయింది, నా జీవితం అయిపోయింది. ఇక నేను ఎంతగానో ప్రేమించిన సత్య, అబద్ధం చేయని సత్య, మోసం అంటే తెలియని సత్య ఈరోజు నాకు మోసం చేసింది అని చెప్పేసేసి మన క్రిష్ అయితే అంటూ ఉంటాడు. అంటూ ఉంటూ అలానే ఫుల్గా మంచం మీద పడిపోయి నిద్రపోతూ ఉంటాడు తాగిన మైకంలో. ఇక సత్య, నాది తప్పే క్రిష్, నీ విషయంలో నాది తప్పే. ఎందుకంటే నేను వెంటనే ఈ విషయంలో క్లారిటీ తెచ్చుకోవాల్సింది. కానీ నువ్వేం చేసుకుంటావా, నీకు నిజం చెప్తే ఏమనుకుంటావా అని నా పుట్టింటి వాళ్ళు నన్ను ఆపేశారు అని చెప్పేసేసి సత్య కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే ఇక ఇదిలా ఉండంగా అక్కడ వచ్చేసి రుద్ర, ఏంటి బాబు ఏంటిదంతా కూడా, ఆ విశ్వనాథంని బయటకు రానివ్వకోకుండా 14 ఏళ్ళు జైలు శిక్ష అనుభవిస్తే నీ రాజకీయ భవిష్యత్తు బంగారంలాగా ఉంటుంది అని అనుకున్నాం. కానీ ఆ సత్య మామూలుది కాదు కాబట్టి తన తండ్రిని బయటకు తెచ్చుకుంది. ఇప్పుడేమో నీ రాజకీయ వారసుణ్ణి లెఫ్ట్ రైటు అన్నీ నీ చిన్న కొడుకే అనుకున్నావు. కానీ ఆడు ఇక కొంచెం కూడా పనులు పట్టించుకునేటట్టు అస్సలు ఏమీ కనిపించడం లేదు. షెడ్డుకి వెళ్ళటం, తాగడం, తిరగటం, ఇంటికొచ్చి పండటం, అంతకు మించి నీ చిన్న కొడుకు ఏమీ చేయటం లేదు. ఇక నీ రాజకీయ భవిష్యత్తు ఎలా ఉంటుందో నాకైతే అర్థం కావటం లేదు బాబు. అయినా నీ చిన్న కోడల్ని ఇలాంటి దాన్ని తెచ్చుకున్నావని ఇంటికి తెలిస్తే ఇక జనాలు అందరూ కూడా మన ఇంటిని ఎంత తప్పుగా చూస్తారు. ఎప్పుడు కూడా పరువు ప్రతిష్టలతో బతికే మన కుటుంబాన్ని అందరూ చిన్న చూపు చూస్తారు. నువ్వు ఇంటింటికి వెళ్ళి ఓట్లు అడిగినా నీకు ఎవ్వరు గౌరవాన్ని కూడా ఇవ్వరు. ఇక మన కృష్ణని చూస్తుంటుంటే నాకే జాలేస్తుంది. తన జీవితంలో ప్రేమించిన అమ్మాయి తనకి మోసం చేసింది అని వాడు కకలా వికలం అయిపోతున్నాడు అని అంటూ ఉంటే, ఇప్పుడు ఏం చేయమంటావురా రుద్ర నన్ను అని అనగానే, ఏం చేసేది ఉందేంది బాబు, ఇలాంటి కేసుల్లో విడాకులు వెంటనే ఇచ్చేస్తారు. ఇక మనం దలుచుకున్నామంటే విడాకులు 2 రోజుల్లో వచ్చేస్తాయి. ఆ తర్వాత మన క్రిష్కి ఒక మంచి అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేశామే అనుకో, నీ రాజకీయం కూడా బాగుంటుంది. ఆ బాపు, మంచమ్మాయి అంటే ఎక్కడెక్కడో బయట వెతకాల్సిన అవసరం ఏమీ లేదు. ఇప్పుడు నీ పాపులారిటీ పెరిగింది. ఏ ప్రెసిడెంట్ కూతుర్నో లేకపోతే ఏ ఎంపీ కూతుర్నో ఇచ్చి పెళ్లి చేశామే అనుకో, ఆ తర్వాత ఆటోమేటిక్గా నువ్వు ఎమ్మెల్యే అయిపోయినట్టే అని చెప్పేసి అనగానే, ఏంద్రా నువ్వు చెప్పింది అంతా నిజమేనా, జరుగుతుందంటావా అని అనగానే, ముందు సత్యకి క్రిష్కి విడాకులు ఇప్పించు బాబు, ఆ తర్వాత మనోడు ఏ ఎంపీ ఇంటికో అల్లుడవటం ఖాయం అని చెప్పేసి అనగానే, గట్లనేరా గట్లనే చేద్దాం, లాయర్తో మాట్లాడి సత్యకి ఉన్ను మన క్రిష్కి విడాకులు ఇప్పిద్దాం అని చెప్పేసేసి వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కోసం ఈ రకంగా నిర్ణయాలు తీసుకుంటారు. ఈ నిర్ణయాలంతా కూడా మన సత్య వినేసేసి షాక్ అయిపోతుంది. ఆల్రెడీ మేము తెలుసో తెలియకో విడాకులు తీసుకున్నాం, అప్పుడు నాకు ఏమీ తెలియలేకపోయింది. కానీ ఇప్పుడు నా గురించి ఏదైనా చేసే కృష్ణ నేను వదులుకుంటున్నానా అని ఇప్పుడు నా మనసు నాకు చెప్తుంది. అప్పుడు తెలియక విడాకులు ఇచ్చాను. ఇప్పుడు నా భర్త నాకు ఇష్టమైనప్పటికీ కూడా నేను ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నాను అని చెప్పేసి సత్య కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ప్రెసిడెంట్ వచ్చేసేసి తన భార్యతో మాట్లాడుతూ ఉంటాడు. ఏంటయ్యా, ఏంటి మన అమ్మాయికి అతనికి పెళ్లి చేద్దాం అనుకుంటున్నావా, నీకేమైనా ఇదా అని చెప్పేసి అంటూ ఉంటే, అబ్బా మన దగ్గర డబ్బు తక్కువ ఉందే, ఆ మహదేవయ్య దగ్గర కోట్లు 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 ఉన్నాయి, ఒక్క ఎమ్మెల్యే సీటు తప్ప అంతకు మించి ఆస్తులన్నీ ఉన్నాయి. అంతేకాదు వాళ్ళు ఇప్పుడు ఉంటున్న ఇల్లు ఎన్ని ఎకరాలో తెలుసా, అలాంటి ఒక ఇల్లు మొత్తం సొంతం చేసుకున్నామని అనుకో, ఇక రోజు రాజకీయ భవిష్యత్తు గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. బతుకున్న నాళ్ళు నేనే ఎంపీని ఎమ్మెల్యేని అవటం ఖాయం. అటువంటి వాడిని ఒక్కసారి మనం వర్క్ చేసుకున్నామే అనుకో, ఆస్తి మొత్తం మన వైపుకి వచ్చేస్తుంది. ఆ తర్వాత వాడిని పార్టీ కార్యకర్తలానే వదిలేయవచ్చు. వాడికి చదువు కూడా లేదు. ఆ ఇంట్లో తెలివైంది ఎవరైనా ఉన్నారు అంటే చిన్న కొడలు. ఆ చిన్న కొడలకు విడాకులు ఇచ్చేసి దూరం పెట్టారే అనుకో, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళను ఈజీగా మభ్యపెట్టచ్చు. తన దగ్గర ఎన్నో ఎన్నో కోట్లు చేసిన విలువల ఆస్తులు ఉన్నాయి. అవన్నీ కూడా కష్టపడి సంపాదించింది ఏమీ కాదు, గోండాయిజంతో సంపాదించినవే. అటువంటివన్నీ మనం లాక్కొని ఆస్తులన్నీ మన గ్రిప్పులో పెట్టుకొని మన పేరు మీదకు రాయించుకున్న తర్వాత అటువంటి వాడిని నడి బజారు మీద వదిలేసినా ఏమీ చేయలేడు. తెలివైన కోడలు ఇంట్లోనే ఉండదు. కాబట్టి మన అమ్మాయిని ఆశ చూపించి ఇంకా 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 ఎంత ఆస్తులున్నాయో తెలుసుకొని అవన్నీ మన పేరు మీదకు వచ్చేటట్టు చేస్తాను అని చెప్పేసి పార్టీ ప్రెసిడెంట్ మహాదేవయ్యకే టోపీ పెట్టాలని డిసైడ్ అయిపోతాడు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి సత్య క్రిష్ జీవితంలో ఎటువంటి మార్పు రాబోతుంది, సత్య ఏ తప్పు చేయలేదు అని క్రిష్ ఎవరి ద్వారా ఎప్పుడు తెలుసుకోబోతున్నాడో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.